హాయ్ అండి. చాలామందికి Amazon కస్టమర్ కేర్కి ఎలా కాల్ చేయాలి Amazon app నుంచి అన్నది కొంతమందికి తెలీదు. అందుకోసమని నేను అర్థమయ్యేలా చెప్తాను. Amazon app నుంచి ఎలా కాల్ చేయాలి, ఆ ఆప్షన్స్ ఏంటి, ఎలా ఉంటాయో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం Amazon యాప్లోకి వెళ్దాం. Amazon యాప్లోకి వెళ్ళిన తర్వాత చూసారా, ఇక్కడ ఫైవ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ ఆప్షన్స్లో ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి. ఈ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ లైన్స్ని మెనూ ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. స్క్రోల్ చేయండి. ఇలా స్క్రోల్ చేసి కిందికి రండి. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ త్రీ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ త్రీ ఆప్షన్స్లో కస్టమర్ సర్వీస్, కస్టమర్ సర్వీస్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. కస్టమర్ సర్వీస్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత చూసారా, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూసారా, chat with us, talk with to us, chat with us, talk to us అని రెండు ఆప్షన్లు ఉన్నాయి కదా. చాట్ విత్ యూజ్ అంటే వాళ్ళు ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే చాట్ చేస్తారు. టాక్ టు యూజ్ అంటే వాళ్ళు తెలుగులో కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది కాల్లో. కాబట్టి మనము టాక్ టు యూజ్ని ఆప్షన్ ఎంచుకుందాం. చూసారా, ఇప్పుడు మనము ఆర్డర్ చేసింటాం కదా, ఆర్డర్ చేసినవి కొత్తవి ఇలా చూపిస్తారు. చూపించినప్పుడు మనం ఆర్డర్ చేసిన దాంట్లో ఏ ఆప్షన్ అయినా ఎంచుకోవచ్చు. నేను సెకండ్ ఆప్షన్ ఎంచుకుంటున్నాను. సెకండ్ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత చూసారా, ఇక్కడ ఇక్కడ మళ్ళీ సెవెన్ ఆప్షన్స్ వచ్చాయి. ఈ సెవెన్ ఆప్షన్స్లో అదర్ ఇష్యూస్, అదర్ ఇష్యూస్ అనే ఆప్షన్ ఉంది చూసారా లాస్ట్న. ఈ అదర్ ఇష్యూ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ త్రీ ఆప్షన్స్ ఇచ్చారు. ఈ త్రీ ఆప్షన్స్లో ఫస్ట్ ఆప్షన్ని ఎంచుకోవాలి. ఫస్ట్ ఆప్షన్ని ఎంచుకున్న తర్వాత కంటిన్యూ టు కస్టమర్ సర్వీస్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఆప్షన్, ఈ ఆప్షన్ చూసారా, కంటిన్యూ టు కస్టమర్ సర్వీస్ అనే ఆప్షన్ని ఎంచుకున్న తర్వాత చూసారా ఫ్రెండ్స్, ఆప్షన్ ఎంచుకున్న తర్వాత లాంగ్వేజెస్ వస్తాయి. ఇలా మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ తీసుకోవచ్చు, ఇక్కడ ఎంచుకోవచ్చు, మీరు ఆప్షన్ ఎంచుకోవచ్చు. తర్వాత నేను వచ్చేసేసి English, English to Telugu option, English to Telugu, నేను ఇంగ్లీష్ టు తెలుగు ఆప్షన్ ఎంచుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, తర్వాత call me now call me now అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అంతేనండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నీట్గా నేను అర్థమయ్యేలా చెప్పినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా?